హాయ్ అండి, పెసర పునుగుల ఎండ్రాయిలు కర్రీ చేస్తాను. కడాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ ఒక రెండు తీసుకున్నాను, సన్నగా కట్ చేసినవి. పచ్చిమిర్చి ఒక రెండు తీసుకుని కట్ చేసినవి. కరివేపాకు ఒక రెండు రెబ్బలు వేసుకుందాం. కరివేపాకు వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని సాల్ట్ కర్రీకి తగినంత మూత పెట్టేద్దామండి. వాటర్ అంతా ఇంకిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసి దంచిన వెల్లుల్లిపాయలు ఒక రెండు తీసుకుని దంచిన వేసాను. కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగిన తర్వాత క్లీన్ చేసి ఎండబెట్టుకుని ఎండ్రాయిలు కూడా వేసి కలుపుకుందాం. ఎండ్రాయిలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని కర్రీకి తగినంత కారం కూడా వేసి కలుపుకుందాం. కారం వేసిన తర్వాత ఒక పది నిమిషాల తర్వాత కొద్దిగా వాటర్ వేసుకుని ఎండ్రాయిలు కూడా బాగా వేగినాయి కదా, కొద్దిగా వాటర్ వేస్తున్నాను. ఈ పెసర పునుగుల్ని ఒక హాఫ్ కింద కట్ చేసి కొంచెం బాయిల్ అయిన తర్వాత అవి కూడా వేసి పెసర పునుగులు కుక్ అవనివి కాబట్టి కొద్దిగా వాటర్ ఉండగా వేసుకుంటే సరిపోతుంది. కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. ఫస్ట్ టైం చేశాను నేను, ఫస్ట్ టైం తిన్నాను కూడా, బాగుంది కర్రీ. కొద్దిగా ధనియాల పౌడర్ వేస్తున్నాను, కొంచెం కొత్తిమీర. ఎండ్రాయిలు పెసర పునుగుల కర్రీ అయితే చాలా బాగా వచ్చింది. వీలైతే లైక్ చేయండి. Thanks for watching. Bye.